నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. విద్యా విభాగం చూస్తే శిక్షణకు పదండి, కొలువుకు మార్గమండి అంటూ ఐటీఐ విద్యార్థులకు రైల్వేలో అప్రెంటిస్షిప్ తొలిసారిగా ఉమ్మడి జిల్లా వారికే అవకాశం. ఐటీఐ విద్యార్థులకు రైల్వేలో కొలువులు వరించనున్నాయి. ఉమ్మడి జిల్లా వారికి కొత్తగా ఈ విభాగంలో అప్రెంటిస్ అవకాశాలు కల్పించనున్నారు. ప్రధానమంత్రి జాతీయ అప్రెంటిస్షిప్లో భాగంగా ఈ నెల పద్నాలుగున విజయనగరంలోని కేంద్ర ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థలో East Coast Railway Waltair division ఆధ్వర్యంలో ప్రత్యేక మేళా జరగనుంది. సద్వినియోగం చేసుకుంటే భవిష్యత్తులో ఉద్యోగాలు సులువుగా దక్కనున్నాయనంటూ ట్రేడ్లు పిలుస్తూ ఉన్నారు. ఫిట్టర్, వెల్డర్, టర్నర్, ఎలక్ట్రీషియన్ మొదలగు సంబంధించిన ప్లంబర్, మేషన్ ఇవన్నీ కూడాను ట్రేడ్లుగా ఇక్కడ ఉద్యోగాలు అయితే మాత్రం సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మేళా ద్వారా ఐదు వందల మందిని ఎంపిక చేయనున్నారు. పదమూడు ట్రేడీల్లో ఐటీఐ పూర్తి చేసిన వారు, ప్రస్తుతం తుది సంవత్సరం చదువుతున్న వారు అర్హులు. ఎంపికైన వారు పన్నెండు నెలల పాటు అప్రెంటిస్షిప్ ఉంటుంది. నెలకు ఏడు వేల నుంచి పన్నెండు వేల వరకు భృతి కల్పిస్తారు. అయితే విజయనగరం ప్రభుత్వ ఐటీఐ నోడల్ కేంద్రంగా ఎంపిక చేస్తారు. ఇక్కడే మేళా జరగనుంది. ఉమ్మడి జిల్లా నుంచే కాకుండా సమీప ప్రాంతాల వారు కూడా హాజరు కావచ్చు. ముందుగా అభ్యర్థుల అప్రెంటిస్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నిర్దేశించిన తేదీన ఉదయం తొమ్మిది గంటలకు హాజరు కావాలి. ఇతర వివరాలకైతే మాత్రం ఫోన్ నెంబర్లు కూడాను సంప్రదించవచ్చు అని చూస్తూనే ఉన్నాం. శిక్షణ తీసుకున్న వారికి రైల్వే ఉద్యోగాల్లో వెయిటేజ్ కల్పిస్తారు. దీంతో అభ్యర్థులు సులువుగా ఉద్యోగాలు పొందేందుకు వీలుంటుంది. ఇటీవల కాలంలో రైల్వేలో ఐటీఐ విద్యార్థులకైతే అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. సహాయ loco pilot, technician, data entry ఆపరేటర్లు తదితర విభాగాల్లో పోటీ పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అప్రెంటిస్ ఎక్కువ సంఖ్యలో ముందుకొస్తారని అధికారులు భావిస్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో ఆరు ప్రభుత్వ ఐటీఐలు, ముప్పై ప్రైవేట్ ఐటీఐ సీట్లు ఉన్నాయి. వీటిలో పదివేల మంది వరకు చదువుతూ ఉన్నారు. తుది సంవత్సర విద్యార్థులకు ఐదు వేల నుంచి ఐదు వేల మంది ఉన్నారు. ఇప్పటికే ఉత్తీర్ణత సాధించిన వారికి వీరికే అదనంగా చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే శిక్షణకు పదండి, కొలువుకు మార్గం అనేటట్టు ఐటీఐ విద్యార్థులకైతే రైల్వేలో అయితే కొలువులు వరించనున్నాయి. అయితే ఒకప్పుడు మనం ఐటీఐ ఉద్యోగాలు అంటే చాలా చులకనగా చూసేవాళ్ళు. పదవ తరగతి పాస్ అయిన తర్వాత ఐటీఐ అని అంటే దీనికి భవిష్యత్తు ఏముంటుంది అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నార్థకంగా మారేది విద్యార్థులకి. కానీ ఇప్పుడు పదవ తరగతి పూర్తవగానే ప్రతి కంపెనీలో కూడాను అక్కడ వెల్డర్ అవనియండి, ప్లంబర్ అవనియండి, ఎలక్ట్రీషియన్ అవనియండి, ప్రతి ఒక్క ప్రతి ఒక్క దానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాగే ఇప్పుడు ప్రధానంగా అయితే మాత్రం రైల్వే కొలువులు కూడా వీళ్ళకే ఎక్కువ ఐటీఐ దీంట్లో కూడా ఇప్పుడు చాలా వరకు ఏ వీళ్ళకి వరించనున్నాయి. ఇప్పుడు ఎంటెక్, బీటెక్ చదివిన వాళ్ళు కూడా ఐటీఐ చదివి ఆ ప్రధానమైన ఇలాంటి ఉద్యోగాల్లో కూడా ఎక్కువ అవకాశాలు అయితే మాత్రం ఎక్కువ చేరుతూ ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రధానంగా అయితే మాత్రము ఇక్కడ ఐటీఐ విద్యార్థులకైతే రైల్వేలో అయితే తొలిసారిగా ఉమ్మడి జిల్లా జిల్లా వరకే ఎక్కువ ప్రధానంగా ఇక్కడ అవకాశం పొందనున్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. దీంట్లో ఏడు వేల నుండి పదిహేను వేల వరకు ఇక్కడ ఇక్కడ ఏడు వేల నుండి పన్నెండు పన్నెండు వేల వరకు కూడాను ఈ యొక్క ట్రైనింగ్లో కూడా ఇక్కడ ఉపాధి అవకాశాలు కూడా ఉద్యోగ భృతికి కూడా కల్పిస్తూ ఉన్నట్లుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. దీనికైతే మాత్రం ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవారైతే మాత్రం వాటి యొక్క సంబంధించిన వెబ్సైట్కి వెళ్ళి వాళ్ళందరూ కూడా వినియోగించుకోవచ్చు. విద్యార్థులకైతే మాత్రం భవిష్యత్తుకు చాలా ఉపయోగకరమైనట్టుగా ఈ ప్రధాన విషయం మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విజయనగరంలోని పట్టణాలు ఒకసారి ప్రధాన విషయం మనం చూద్దాం. శుద్ధికి సెగ, ఆరోగ్యానికి పొగ, పురాలను వెంటాడుతున్న చెత్త సమస్య, పట్టణాలను పరిశుభ్రంగా మారుస్తాం, చెత్త సమస్య నివారిస్తాం, ఇళ్ల నుంచి సేకరించి డంపింగ్ యార్డులో నిల్వ చేసిన చెత్తను జీరో లెవెల్కి తీసుకొస్తాం, స్వచ్ఛాంధ్రలో ప్రజలంతా భాగస్వామ్యులు కావాలంటూ శుద్ధులు చెప్పిన గత ప్రభుత్వ పాలకులు ఆచరణలో శుద్ధి మరిచారు. ఇందుకు ఉమ్మడి జిల్లాలోని పట్టణంలో డంపింగ్ యార్డులో పేరుకుపోయిన వేల టన్నుల చెత్త కుప్పలే నిదర్శనం. సీసీ కెమెరాలు పెట్టి తూతూ మంత్రంగా యార్డుల్లో చర్యలు చేపట్టారు. నదులు చెరువుల్లో నీటిలో మురుగు కాలువ పడకుండా శుద్ధిక రసాయన ట్యాంకులు ఏర్పాటు చేసి నామమాత్ర చర్యలు చేపట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే తలక మించిన భారం అన్నట్టుగా విజయనగరంలో రోజుకు నూట ఇరవై మూడు టన్నుల చెత్త ఉత్పత్తి అవుతుంది. దాసన్నపేట సమీపంలో నిల్వ చేస్తూ ఉన్నారు. అక్కడ నుంచి మూడు లారీల్లో నూట పదిహేను టన్నుల వరకు విశాఖలో విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలకు తరలిస్తూ ఉన్నారు. మిగిలినది ఎరువు తయారీకి వినియోగిస్తూ ఉన్నారు. సిబ్బంది వాహనాల కొరతతో రోజు పూర్తి స్థాయిలో చెత్త తొలగించడం లేదు. దీంతో నగరాభివృద్ధి సంస్థకు తలక మించిన భారమైంది. రాజాం పురపాలికలో రోజుకు పది పద్దెనిమిది పాయింట్ ఐదు టన్నుల చెత్త ఉత్పత్తి అవుతూ ఉంది. దీన్ని జీసీపల్లి వద్ద డంపింగ్ యార్డులో నిల్వ చేస్తారు. అక్కడి నుంచి విశాఖకు తరలిస్తారు. వాహనాలు సమకూర్చాలని పుర అధికారులు స్వచ్ఛంద కార్పొరేషన్కు కోరినా స్పందించకపోవడంతో ఐదు టన్నులు నిల్వ పేరుకుపోయింది. బొబ్బిలి మున్సిపాలిటీలో రోజుకు పద్నాలుగు టన్నులు ఉత్పత్తి అవుతుంది. రోజుకు ఐదారు టన్నులు తడి చెత్తను ఎరువుకు తయారీకి వినియోగిస్తూ ఉన్నారు. విశాఖకు పొడి చెత్త తరలింపు సక్రమంగా జరగడం లేదు. విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి టిప్పర్లో తరలించినట్టు ఒక ట్రిప్పర్కు పదిహేను వేలకు ఖర్చు అవుతుంది. దీంతో మున్సిపాలిటీలో చేతులెత్తేసింది. నెల్లిమర్లలో రోజుకు పది టన్నులు ఉత్పత్తి అవుతుంది. వారంలో రెండు సార్లు విశాఖకు తరలిస్తూ ఉన్నారు. పట్టణాల్లో ఉత్పత్తి అయిన చెత్త విశాఖకు తరలించి డంపింగ్ యార్డులను జీరో లెవెల్కు తెచ్చేందుకు రాష్ట్రంలో తరుణి అసోసియేషన్ సంస్థ గత ప్రభుత్వం ఒప్పందం కుదిర్చింది. ఆ మేరకే పనులు చేపట్టిన సంస్థకు సకాలంలో బిల్లులు చెల్లించకపోవడంతో మధ్యలోనే నిలిపివేసింది. ఇప్పుడు ఆ ఒప్పందం గడువు ముగిసింది. పొరుగు రాష్ట్రంలో మురికినీటి శుద్ధి పనులు సకాలంలో చేపట్టలేదంటూ గతంలో గ్రీన్ ట్రిబ్యునల్ ఆ ప్రభుత్వానికి భారీగా జరిమానా విధించింది. మేల్కొన్న గత ప్రభుత్వం అలాంటి పరిస్థితి ఎదురు కాకుండా యార్డులు, శుద్ధి కేంద్రాల్లో పనులు జరుగుతూ ఉన్నట్లు చూపించేందుకు ఫోటోలు, వీడియోలు తీసి కాలుష్య నియంత్రణకు మండలికి చూపించింది. ఆ ప్రాంతంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కొన్నాళ్ళు వెనక్కి తీసుకుపోయారు. అలాగే ఉత్తరాంధ్రలోని పట్టణాల్లో చెత్త ఉత్పత్తి, తరలింపు, ఎరువు తయారీ ప్రక్రియకు సంబంధించి అధికారులతో చర్చించా ఈ సమస్య పరిష్కారానికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ప్రైవేటు సంస్థలతో మాట్లాడా పట్టణాల్లో డంపింగ్ యార్డులో పేరుకుపోయిన చెత్తను జీరో లెవెల్కు తీసుకువచ్చే ప్రయత్నం జరుగుతుంది. వచ్చే అక్టోబర్ నాటికి నిర్దేశించుకున్న లక్ష్యం పూర్తి చేసేయాలని ముందుకు వెళ్తూ ఉంటూ ప్రజా ఆరోగ్య శాఖ విశాఖపట్నం ఏఎస్సీ ఇక్కడ కామేశ్వరరావు ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే విజయనగరం జిల్లాలో అయితే పురపాలక యొక్క పట్టణాలను అయితే వెంటాడుతుంది. శుద్ధికి సెగ, ఆరోగ్యానికి పొగారంటూ ఇక్కడ విజయనగరంలో రోజు రోజుకి పట్టణాల్లో పరిశుభ్రంగా మార్చవలసిన బాధ్యత, జీరో లెవెల్కి పారిశుద్ధ్యం ఉండాలి. కానీ ఇక్కడ గ్రామాల్లో కానీ పట్టణాల్లో ప్రధానంగా అయితే మాత్రము గ్రామాల్లో అయితే మాత్రం అక్కడ కూడా సేమ్ ఇదే పరిస్థితి. ఊరు చివరికి వెళ్ళి వా సంపద సృష్టి అని ఇక్కడ చాలా వరకు అక్కడ కట్టినప్పటికీ కూడా అక్కడ పెట్టకుండా ఊరవతల చెరువుల్లోనో బావుల్లోనో ఊరవతల వేయడంతో దోమలు, ఈగలు మళ్ళీ ఊర్లోనికి వచ్చిన గ్రామీణ ప్రాంతంలోన అదే దుస్థితి. పట్టణాల్లో అయితే మాత్రం పట్టణ పీడిస్తూ ఉంది. ఎందుకంటే రోజుకి కొన్ని వేల టన్నులు ఆ యొక్క ఇక్కడ ఇక్కడ మొత్తం చెత్త అంతా కూడాను పట్టణ చివారులోనైతే డంపింగ్ యార్డ్ జరుగుతుంది. ఒక పక్క వైజాగ్ వెళ్తూ ఉన్నప్పటికి కూడాను ఖర్చులు పెరిగిపోతున్నప్పుడు లారీలు గట్ట లేకపోవడం వల్ల ప్రతి ఒక్క ఖర్చులు పెరిగిపోవడంతో ఎక్కడ అక్కడే డంపింగ్ యార్డ్ జీరో లెవెల్కి రాకపోవడంతో పట్టణాల్లో అయితే మాత్రము చాలా వరకు శుద్ధితో లేక చాలా వరకు అయితే మాత్రము అనారోగ్యానికి గురవుతూ ఉన్నారు పట్టణ ప్రాంత వాసులు. అయితే ఎప్పటికైతే మాత్రం జీరో లెవెల్కి తేవడంలో విఫలమైంది గత ప్రభుత్వం. ఎప్పటికైనా సరే దీన్ని కొంతేమో ఎరువులకి, కొంతేమో ఉత్పత్తికి, విద్యుత్ ఉత్పత్తికి విశాఖకి తరలిస్తున్నప్పటికీ కూడాను ప్రతి ఒక్క డంపింగ్ యార్డ్ అయితే మాత్రము నిజంగా ప్రజలు విస్తుపోతూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ చూసినా భవనాలు ఉన్నాయి, ఆ భవనాల పక్కన కూసేటు దూరంలోనే చెత్త డంపింగ్ యార్డులు ఉన్నాయి. అక్కడ వస్తున్న దరిద్రం అంతా కూడాను మళ్ళీ మన యొక్క వీధుల్లోనికి, మన పట్టణాల్లోనికి, మన ఇంటిలోనికి, మన యొక్క తింటున్న పదార్థాల మీదకి ఈగలు దోమలు రావడంతో చాలా అయితే మాత్రం ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఎప్పటికైనా సరే దీన్ని పూర్తిగా దీన్ని మీ చెత్త విషయంలో అయితే మాత్రము విజయనగరం డంపింగ్ యార్డ్లో ఒక చెత్త శుద్ధి కోసం రసాయన పిచికారీ చేస్తున్న తరణి సంస్థ ఉద్యోగి మనం కూడా చూస్తూనే ఉన్నాం. ఎక్కడ పడితే అక్కడ పూర్తిగా డంపింగ్ యార్డ్లు అయితే మాత్రము ఇంత చెత్త ఉండిపోవడంతో పేరుకుపోతూ ఉన్నట్టుగా ఇక్కడ ప్రధాన విషయం మనం చూస్తూనే ఉన్నాం. అలాగే విజయనగరంలో విద్యా విభాగం చూద్దాం. మెగా సమావేశాల్లో భాగస్వామ్యం కావాలి. జిల్లాలో విద్యాలయాల్లో ఈ నెల పదిన జరగనున్న మెగా సమావేశాల్లో ప్రైవేటు విద్యా సంస్థలో భాగస్వామ్యం కావాలని కలెక్టర్ అంబేద్కర్ పిలుపునిచ్చారు. కలెక్టరేట్ ఆడిటోరియంలో సోమవారం యాజమాన్యాలతో సమావేశమయ్యారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు నిర్వహించాలని సూచించారు. విద్యా సంస్థలన్నీ రిజిస్టర్ కావాలని చెప్పారు. ఇప్పటి వరకు అరవై ఐదు శాతం రిజిస్ట్రేషన్లు పూర్తయ్యాయని ఇక్కడ వంద శాతం జరగాలని స్పష్టం చేశారు. తల్లి పేరుతో మొక్కలు నాటేందుకు ఇరవై లక్షల మొక్కలను అందుబాటులో ఉంచామన్నారు. ఎక్కడ రాజకీయ నాయకుల ఫోటోలు, బ్యానర్లు లేకుండా చూడాలన్నారు డిఈఓ మాణిక్యనాయుడు. సమగ్ర అధికారులు కూడా ఇక్కడ పాల్గొన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పేదల అవసరాలు గుర్తించండి అంటూ పీ ఫోర్ కార్యక్రమంలో అమల్లో భాగంగా మార్గదర్శకాలను గుర్తించాలని కలెక్టర్ అంబేద్కర్ ఆదేశించారు. బంగారు కుటుంబాల దత్తత ప్రక్రియను ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలన్నారు. సోమవారం ప్రత్యేక అధికారులతో ఎంపీడీఓలు, తహసీల్దార్లు, ఎంఈఓలతో ఆన్లైన్లో మాట్లాడారు. కుటుంబాల్లో పేదరికం నుంచి బయటపడేందుకే వారికి అవసరాలు గుర్తించి చైతన్యపరచాలని చెప్పారు. ఉపాధి హామీ పథకం కింద ఐదు వందల ఎకరాల్లో మంగళవారం మొక్కలు నాటనున్నట్లు కలెక్టర్ తెలిపారు. నాలుగు వందల డెబ్బై ఏడు మంది రైతులకు చెందిన భూములు చెరువుగట్లపై వేసేందుకు ఇరవై మూడు రకాల పండ్ల మొక్కలను సిద్ధం చేసినట్టుగా ఎంపీడీఓలు, ఏపీఓల పర్యవేక్షణ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం, జిల్లాలో విద్యాలయాలు అయితే మాత్రము ఈ నెల జరగనున్న మెగా సమావేశాల్లో ప్రైవేటు విద్యా సంస్థల భాగస్వామ్యం కావాలని, అలాగే ప్రతి ఒక్క ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేటు పాఠశాలలో కూడా ప్రతి ఒక్కరు కూడాను పేరెంట్స్ని మమేకం చేయాలి. ఈ యొక్క సమావేశంలో ప్రతి ఒక్కరు పాల్గొవాలి, ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్కను నాటాలి. అలాగే ఇక్కడ భవిష్యత్తు కూటమి ప్రభుత్వం నిర్దేశించినట్లుగా ప్రతి ఒక్కరు తల్లిదండ్రులకు పిల్లలకి ఒక మీ పిల్లల్ని ఏదో స్కూల్కి పంపించే బాధ్యత కాకుండా మీ యొక్క ఒక్క రోజును కూడా మీరు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ప్రైవేటు విద్యా సంస్థలకి అలాగే ప్రభుత్వ ఉపాధ్యాయులతో పాటు అందరినీ మమేకం చేయాలన్నట్టుగా దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా కలెక్టర్ చేస్తూ ఉన్నారు. అలాగే పీ ఫోర్ కార్యక్రమాల అమల్లో భాగంగా మార్గదర్శకాలు అయితే చేస్తూ ఉన్నారు. పేదరికము నిర్మూలన చేయాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మీకు ఉన్న అధికారులందరూ కూడా తెలుసు. ఎందుకంటే ఉన్నతంగా బాగానే ఉన్నవాళ్ళు మానవత దృక్పథంతో చాలా మంది సహోదరులతో ముందుకు వస్తారు కాబట్టి పేదరికంలో ఉన్న వాళ్ళు గుర్తించే వాళ్ళకి సహాయం చేసినట్లుగా చేయాలి అన్నట్టుగా పూర్తిగా అన్ని కూడాను ఆన్లైన్లోనే ప్రతి ఒక్కరు కూడాను ముందుకు తీసుకురావాలని కలెక్టర్ దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక రాజ్యంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. రాజ్యంలో బూచోళ్ళు తహసీల్దార్ కార్యాలయం పక్కనే చదును చేస్తూనే ఉన్నతో రూపుకోల్పోతున్న చెరువు గర్భం మనం చూస్తూనే ఉన్నాం. రాజాం పట్టణం విద్య, వాణిజ్య, వ్యాపార రంగాల్లో రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉంది. దీంతో పట్టణంతో పాటు పరిసర గ్రామాల్లో భూముల ధరలకు రెక్కలు వచ్చాయి. చెరువు, గెడ్డ, కొండ, గుట్ట, శ్మశానం, ప్రభుత్వ స్థలం అని తేడా లేకుండా అక్రమదారులు చెలరేగిపోతూ ఉన్నారు. కొంతమంది అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో కబ్జాలకు పాల్పడుతున్నారని విమర్శలు ఉన్నవే వైపు ఎంతో అవసరమైన ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్మాణానికి సుమారు పదకొండేళ్లుగా స్థలం లేకపోయినా ఎవరూ పట్టించుకోవడం లేదని, ఆక్రమణ మాత్రం ఆపడం లేదని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నట్టుగా చూస్తూనే ఉన్నాం. రాజాం పట్టణానికి కోతవేట దూరంలో మొగిలివలస గ్రామ పరిధిలో ఉన్న ఎరుకువాని చెరువు ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ప్రస్తుతం ఆక్రమణకు గురై చెరువు ఆకారమే కనిపించడం లేదు. సుమారు ఎకరాకు పైగా ఆక్రమణకు గురైనట్లు సమాచారం. ప్రస్తుతం ఆ ప్రాంతం చుట్టూ భవనాలతో అభివృద్ధి చెందుతూ ఉంది. దీంతో ఇక్కడ సెంటు భూమి లక్ష నుంచి మూడు లక్షల మధ్య పలుకుతూ ఉంది. ఆ లెక్కన ఎకరా ఆక్రమణకు గురమైందన్నట్టుగా సుమారు విలువ రెండు కోట్లు పైమాట అయినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. రాజాం తహసీల్దార్ కార్యాలయానికి అతి సమీపంలో ఉన్న ఎరుకువాని చెరువును ఆక్రమించి భారీ యంత్రాలతో చదును చేస్తున్న రెవెన్యూ అధికారులు పట్టించుకోకపోవడంతో పలు విమర్శలు వస్తూ ఉన్నాయి. అధికారుల అండతోనే ఆక్రమణలు రెచ్చిపోతున్నారనే వాదన కూడా ఉంది. చెరువు గర్భం ఆక్రమణకు గురి కావడంతో సుమారు వంద ఎకరాల ఆయకట్టు రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఈ ఖరీఫ్లో సాగునీరు అందకపోతే తీవ్రంగా నష్టపోతామని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వ స్థలాలు ఆక్రమిస్తే ఉపేక్షించేది లేదు, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటాం. మొగిలివలస గ్రామంలోని ఎరుకువాని చెరువు ఆక్రమణకు పరిశీలిస్తాం. వీఆర్ఓ ఆర్ఐ సర్వేతో పాటు కొలతలు వేయించి ఎంత ఆక్రమణకు గురైందో గుర్తిస్తాం, తదుపరి చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ రాజ్యం రాజశేఖరం చెప్తూ ఉన్నారు. అయితే రాజ్యంలోని భూ చోళ్ళైతే మాత్రం ఆక్రమణదారులు అయితే మాత్రం పేటరేగిపోతున్నారు. రాజాం పట్టణము అంటే ఇప్పుడు విద్య, వైద్య, వ్యాపారం అన్ని రంగాల్లో కూడాను ఇక్కడ ప్రతి ఒక్క రాజాం అంటేనే ఒక శ్రీకాకుళం విజయనగరానికి తలదన్నే విధంగా ఇప్పుడు రాజాం నియోజకవర్గం అనేది అయితే మాత్రము ముందుకు దూసుకు వెళ్ళిపోతూ ఉంది. అయితే అక్కడ ప్రతి ఒక్క భూములు రాజంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో కూడాను ఆ భూములకైతే మాత్రము కోట్ల రూపాయల రెక్కలు వస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పటివరకు డిగ్రీ కళాశాల అనేది రాజాంలో లేకపోవడంతో ప్రభుత్వ డిగ్రీ కళాశాల దాని గురించి అయితే మాత్రము ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ కానీ ప్రభుత్వ భూములను మాత్రము ఎలా ఆక్రమిస్తూ ఉన్నప్పుడు అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? కళ్ళు మూసుకొని ఈ యొక్క అధికారుల యొక్క అండదండలు లేకుండానే ఈ యొక్క భూములంతా కూడా కబ్జాదారుల చేతుల్లోకి వెళ్ళిపోతుందనని ప్రజలైతే మాత్రము ఇక్కడ భూ యొక్క భూమిని ఇలాగ పూర్తిగా భూ కబ్జాలకే సపోర్ట్ ఎందుకు చేస్తూ ఉన్నారు, తెలిసి తెలిసిన తెలిసినా సరే చూసి చూడనట్లుగా ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నారు అనేటట్టుగా ఆయకట్టు రైతులైతే మాత్రము చాలా వాపోతున్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే కొత్త వలసలో ఒక ప్రధాన అంశం చూద్దాం. వ్యాధులు ప్రబలితే బాధ్యులు మీరే, పారిశుధ్య రక్షిత పథకాల నిర్వహణపై దృష్టి, పంచాయతీ కార్యదర్శులు ఉప ఎంపీడీఓలకు ఆదేశాలు. ఏటా వర్షాకాలంలో డయేరియా, మలేరియా, డెంగీ వంటి సీజనల్ వ్యాధులు ప్రబలుతూ ఉంటాయి. ఈ పరిస్థితులను నివారించడానికి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. ప్రస్తుతం సీజనల్ గ్రామాల్లో అంటువ్యాధులు ప్రబలితే సంబంధించిన పంచాయతీ కార్యదర్శి, ఉప ఎంపీడీఓలను బాధ్యతలు చేస్తామంటూ ఆ శాఖ రాష్ట్ర కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. ఆ మేరకే జిల్లా పంచాయతీ అధికారి మల్లికార్జునరావు జిల్లాలో ప్రత్యేక చర్యలు చేపట్టారు. జిల్లాలో ఏడు వందల డెబ్బై ఏడు పంచాయతీల్లో పారిశుద్ధ్య రక్షిత మంచినీటి పథకాల నిర్వహణకు సంబంధించి పంచాయతీ కార్యదర్శులు సూచనలు చేశారు. ఇందులో భాగంగా జిల్లా స్థాయి అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలిస్తారు. కొన్ని మార్గదర్శకాలు కూడా చేస్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. ఉప ఎంపీడీలు మండల పరిధిలో, డిఎల్పిఓలు డివిజన్ పరిధిలో అన్ని పంచాయతీలు సందర్శించి పర్యవేక్షించాలి. ఎక్కడైనా వ్యాధులు ప్రబలితే ఉప ఎంపీడీఓలు పంచాయతీ కార్యదర్శులు బాధ్యులు అవుతారు. సూచనలు పాటి పాటించిన వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని డిపిఓ తమ ఆదేశాలు వెల్లడించారు. నివారణకు పంచాయతీలకు అందించిన యంత్రాలతో తేమలేని సమయంలో ఫాగింగ్ చేయాలి. కాలువల్లో దోమలు, లార్వా పెరగకుండా వేస్ట్ ఆయిల్ చల్లించాలి. ఇల్లు నుంచే తడి, పొడి చెత్త వీధుల్లోని వ్యర్థాలను రోజు సేకరించి సంపద సృష్టి కేంద్రాలను తరలించాలి. వ్యాధుల వల్ల వచ్చే నష్టాలపై దండోరా కరపత్రాల ద్వారా అవగాహన కల్పించాలి. వైద్య ఆరోగ్య ఆర్డబ్ల్యూఎస్ సిబ్బంది సమన్వయంతో కార్యదర్శులకు ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలి. గ్రామాల్లోని కాలువల్లో పూడిక తీయించాలి. పారిశుద్ధ్య సామగ్రి, బ్లీచింగ్, ఫినాయిల్, సున్నం తగినంత అందుబాటులో ఉంచాలి. రక్షిత మంచినీటి పథకాలు ట్యాంకులు నీరు నింపేటప్పుడు సమపాల్లో క్లోరినేషన్ ప్రతిరోజు చేయించాలి. ట్యాంకులు ప్రతి పదిహేను రోజులకు శుభ్రం చేయించాలి. ప్రతిరోజు శుభ్రం చేసి ఉన్నట్ల చిత్రాలు పిఆర్ఎన్ యాప్లో అప్లోడ్ చేయాలి. గ్రామీణ నీటి సరఫరా పారిశుద్ధ్య శాఖ అధికారులతో పంచాయతీ కార్యదర్శులు సమన్వయం చేసుకుని రక్షిత మంచినీటి పథకాలను సరఫరా చేసి సోర్స్ కలుషితం కాకుండా ఆ వ్యర్థాలు ఉంటే తొలగించాలి. ట్యాంకుల నుంచి కుళాయిలు, నీరు సరఫరా చేసే పైప్ లైన్లు, మురుగు కాలువల్లో ఉన్న లీకేజీలు వెంటనే సరిచేయాలి అన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అయితే వ్యాధుల ప్రబలితే బాధ్యులు వారే అని అంటూ ఇక్కడ పంచాయతీ కార్యదర్శి, ఉప ఎంపీడీలకు ఆదేశాలు చేస్తూ ఉన్నారు. ఏటా వర్షాకాలంలో డయేరియా, మలేరియా, డెంగ్యూ వంటి సీజనల్ వ్యాధులు అయితే ప్రబలుతూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికైనా సరే గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, నీటి వాటర్ ట్యాంకుల్లో కానీ, కాలువల్లో కానీ సీజనల్గా అయితే మాత్రము దోమలు చాలా పెట్టకపోతాయి. కాబట్టి ప్రజల అనారోగ్యానికి గురైతే మాత్రం మిమ్మల్ని బాధ్యులు చేస్తామని అన్నట్టుగా రాష్ట్ర కీలక ఆదేశాలు చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎప్పటికైనా సరే పంచాయతీ కార్యదర్శులు, అలాగే వైద్యాధికారులు, అలాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆ సచివాలయంలో ఉన్న అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి ప్రతి ఒక్కరు బాధ్యత మాత్రం వహించకపోతే ప్రబలించే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పటికైనా అప్రమత్తం అవ్వాలని ప్రజలు కోరుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.